Power star Pawan Kalyan హీరోగా నటిస్తున్న హరిహర వీరమల్లు చిత్రంపై అంచనాలు భారీగానే ఉన్నాయి. ఇక ఏపీ డిప్యూటీ సీఎం పదవి చేపట్టిన తర్వాత పవన్ కళ్యాణ్ నుంచి విడుదల కానున్న తొలి మూవీ ఇదే కావడంతో అభిమానుల్లో ఎంతోగానో ఎదురుచూస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క పీరియాడికల్ యాక్షన్ మూవీకి తొలుత డైరెక్టర్ క్రిష్ కొంత భాగం దర్శకత్వం వహించగా ప్రస్తుతం జ్యోతి కృష్ణ డైరెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక హరిహర వీరమల్లు సినిమా నుంచి నేడు రెండో పాట ప్రోమో కూడా రిలీజ్ అయ్యింది. ఇక హరిహర వీరమల్లు చిత్రంలోని Kollagottinadhiro పాట నేడు ప్రోమో విడుదల చేసింది. కొర కొర మీసాలతో, కొదమ కొదమ అడుగులతో అంటూ అదిరే పదాలతో పాట ప్రోమో మొదలు కాగా పవన్ కళ్యాణ్ ఓ కర్ర పట్టుకొని సూపర్ ఎంట్రీ ఇచ్చేశారు. కొట్టే కొట్టే చెముకులతో అంటూ వచ్చిన ఈ యొక్క బీట్ మాత్రం చాలా అద్భుతంగా ఉందనే చెప్పాలి. ఇక పవన్ కళ్యాణ్ స్వాగ్తో అలా కర్ర తిప్పుతూ అదిరిపోయే లుక్స్తో ఉన్నారు. ఇక అనసూయ భరద్వాజ్, పూజిత యొక్క పాట ప్రోమోలో కనిపించారు. పవర్ఫుల్ పదాలతో ఈ యొక్క ప్రోమో అదిరిపోయింది. ఇక హరిహర వీరమల్లు యొక్క పాటకు మ్యూజిక్ డైరెక్టర్ ఎంఎం కీరవాణి మంచి ఊపున్న బీట్ ఇచ్చినట్లు అర్థమైపోతూ ఉంది. ఇక డాన్స్ నెంబర్ 1గా ఉన్నట్లు తెలుస్తూ ఉంది. ఇక ఈ యొక్క పాటను మంగ్లీ, రాహుల్ సిప్లిగంజ్, రమ్య బెహారా, యామిని ఘంటసాల పాడారు. ఇక ప్రోమోలో మంగ్లీ వాయిస్ అయితే ఉంది. ఇక ఈ యొక్క పాటకు చంద్రబోస్ లిరిక్స్ అందించడం జరిగింది. ఇక హరిహర వీరమల్లు నుంచి Kollagottinadhiro అనే రెండో పాట ఫిబ్రవరి 24వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు విడుదల కానుంది. ప్రోమోలో ఈ యొక్క డేట్ టైం రివీల్ అయింది. ఇక ఈ యొక్క పాట జనపదం లాంటి బీట్తో పవన్ కళ్యాణ్ హీరోయిన్ నిధి అగర్వాల్ మధ్య డ్యూయట్గా ఉండనుందని తెలుస్తూ ఉంది. ఇక హరిహర వీరమల్లు చిత్రాన్ని మార్చి 28వ తేదీన రిలీజ్ చేయనున్నట్లు మూవీ టీం ఎప్పటి నుంచో ప్రకటించింది. ఇక ఈ యొక్క మూవీ మరికొద్ది రోజుల్లో విడుదల ఎలాంటి సెన్సేషన్ క్రియేట్ చేస్తుందో వేచి చూడాలి. అయితే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క ప్రోమో సాంగ్ మాత్రం మంచి రెస్పాన్స్ అయితే సొంతం చేసుకుందనే చెప్పాలి. ఇక విడుదలైన కొద్ది క్షణాల్లోనే యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోవడం మరో విశేషమని చెప్పాలి.